లేటెస్ట్ మోడల్ ఇది అంతా చూడండి.
చూడొచ్చండి, ఇట్లా flower designs with ear rings వస్తాయండి.
చూడండి చూడండి పిల్లలది ఇయర్ రింగ్స్ ఇది చూడండి, ఇదే కొత్త మోడల్.
ఓకే అండి, ఇయర్ రింగ్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా మోడల్స్ చూడొచ్చండి,
నెక్స్ట్ అంటే ఇదే ఇంకా న్యూ మోడల్ చూడండి.
ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి.
ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి అసలు. చూస్తే ఇదే కొనాలా, ఇదే కొనాలా, ఇదే కొనాలా, ఇదే కొనాలా అనిపిస్తే కానీ ఇది వద్దు అసలు ఆప్షన్ కూడా ఉండవు అన్నమాట.
చూడొచ్చండి, డిజైన్స్ చాలా చాలా బాగుంటాయి. మనం కవర్ చేయలేమండి డిజైన్స్.
ఇప్పుడు కూడా ఇయర్ రింగ్స్ చూడండి.
ఓకే అండి, ఇయర్ రింగ్స్ స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉంటుందండి?
ఈ స్టార్టింగ్ 14 రూపాయల నుంచి ఉన్నాయి. ఒకటి నుంచి ఒకటి మంచి మార్జిన్ కి తీసుకోపోయి అమ్ముకోవచ్చు మీరు. ఇట్లా ఉన్నాయి దండలు అంటే ఇది చూడండి,
ఓకే, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి.
మంచి ప్రాఫిట్ కి తీసుకోపోయి ఎవరు కొత్త షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు, ఏమైనా రన్నింగ్ షాప్ ఉండే వాళ్ళు ఇలా వచ్చి తీసుకోపోతే మంచి మార్జిన్ కి ఇస్తామన్నమాట.
ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు. ఓకే అండి,
ఇదే ఇంకా మార్కెట్ కి రాలేదు మాట ఈ సరుకులు. ఇంకా మన దగ్గర వచ్చింది చూడండి.
ఓకే
ఈ మా కస్టమర్ పాత కస్టమర్ అన్నమాట. ఈ పాత కస్టమర్ కావాలని అడుగుని మేడం ఇట్లా ఉన్న ఐటమ్ మన దగ్గర రీజనబుల్ రేట్ ఇట్లా ఉన్న మీకు ఇట్లా అనిపిస్తుంది.
బాగుంది. రేట్ ఏం కరెక్ట్ రేటుకే ఉన్నాయి. ఐటమ్స్ బాగా ఉంటుంది. నేను ఎక్కడెక్కడ 5-6 సంవత్సరాలు అవుతుంది యూజ్ చేస్తా ఉన్నాను.
ఓకే అండి.
నా షాప్ కి బాగున్నాయి.
Hi friends, welcome to Home and Business Hub. Friends, ఈరోజు కర్నూలులోని ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నామండి. కొండారెడ్డి బుర్జ్ దాటిన తర్వాత పెద్ద మార్కెట్ సైడ్ అంబేద్కర్ సర్కిల్ దాటగానే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి హనుమాన్ ఫ్యాన్సీ. ఇక్కడ లేటెస్ట్ స్టాక్ వచ్చిందండి. ఫ్యాన్సీ ఐటమ్స్లో చాలా చాలా లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ వచ్చాయి. హోల్సేల్లో ఇస్తారండి. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి మంచి సపోర్ట్ చేస్తారండి. ఒకసారి విజిట్ చేయండి. విశాలమైన ప్లేస్ ఉంటుందండి. మీరు నిదానంగా కూర్చొని అన్ని ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. Let's start the video.
Welcome to Hanuman Fancy, old bus stand, Kurnool. మా షాప్ ఉంది, హోల్సేల్ షాపే. కొత్త సరుకులు వచ్చింది, చూపిస్తాం చూడండి సరుకులు. ఈ ఐటమ్ అంతా ఉన్నాయి చూడండి.
Okay అండి,
ఎంత ఇయర్ రింగ్స్ ఉన్నాయి పిల్లల ఐటమ్ చూడండి.
ఫ్యాన్సీ పిల్లల ఐటమ్స్ అండి.
ఇది ఫ్యాన్సీ అంతా అంటే మాట అంగడి షాప్ వాళ్ళకి మాట ఇచ్చేది, హోల్సేల్ వాళ్ళకి అంటే ఉపయోగపడుతుంది అన్నమాట. ఎంత ప్యాకెట్ ప్యాకెట్ ఉన్నాయి. దీనిలో అంతా 4 రూపాయల నుంచి ఉన్నాయి. 4 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్లు ఉంటాయి. ప్రతి దానికి రేట్లు చెప్పడం రాదు అన్నమాట దీనిలో.
ఓకే అండి,
ఎందుకంటే రిటైల్ వాళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది పడాలి కాబట్టి ప్రతి రేట్లు చెప్పలేదన్నమాట. ఐటమ్ మాత్రం చాలా ఉన్నాయి చూడండి, మీకు ఎప్పుడు అర్థమవుతుంది.
ఓకే
కొత్త మోడల్ వచ్చింది అన్నమాట ఇప్పుడు అంతా. దానికి ఒకసారి అప్లోడ్ చేస్తున్న వీడియో చూడండి మీరు. ఎంత ఉన్నాయి, ఎంత కొత్త స్టాక్
అండి, కొత్త స్టాక్ వచ్చింది.
ఇదే పిల్లలది హెయిర్ బ్యాండ్ ఉన్నాయి.
అండి.
ఇదే చూడండి, పిల్లల హెయిర్ బ్యాండ్ ఉంది.
ఓకే అండి, ఫ్యాన్సీ హెయిర్ బ్యాండ్స్.
అంత ఫ్యాన్సీ హెయిర్ బ్యాండ్ చూడండి పిల్లలది. అంత హెయిర్ బ్యాండ్ అంటే చాలా మంచి మంచి మోడల్ ఉన్నాయి.
ఓకే అండి, స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉందండి హెయిర్ బ్యాండ్?
స్టార్టింగ్ 15 రూపాయల నుంచి ఉన్నాయి హెయిర్ బ్యాండ్ లో.
ఫ్యాన్సీ హెయిర్ బ్యాండ్లో. ఓకే అండి.
15 రూపాయల నుంచి 22, 23 వరకు ఉన్నాయి లాస్ట్ రేట్.
ఓకే,
చూడండి చూపిస్తా చూడండి, మోడల్ చాలా ఉన్నాయి.
డిజైన్స్ మోడల్స్ కొత్తవి చాలా వచ్చాయండి.
ఇది చూడండి, ఇట్లా మోడల్ కూడా ఉన్నాయి చూడండి, మీకు చూపిస్తా.
ఈ విధంగా చూడొచ్చు.
ఇట్లా క్రిస్టల్ మోడల్ ఇది అంతా
ఓకే అండి, క్రిస్టల్ మోడల్
మోడల్ చాలా ఉన్నాయి చూడండి, మీకు ఒక్కొక్కటి చూపిస్తా.
చాలా డిజైన్స్ వచ్చాయండి.
ఇది చూడండి,
ఈ విధంగా డిజైన్స్ అయితే చాలా వచ్చాయి.
ఇది చూడండి, ఒక్కొక్కటి మోడల్ ఒక్కొక్కటి ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళు తీసుకోకపోతే చాలా ఈజీగా అమ్ముకోవచ్చు, మంచి రేట్కి అమ్ముకోవడానికి ఉంటాయి అన్నమాట హోల్సేల్ లో తీసుకోపోవడానికి.
ఎక్సలెంట్ మోడల్స్ ఉంది. ఓకే అండి, ఈజీగా 15-16 రూపాయలు ఈజీగా 25.
ఎందుకంటే 15 రూపాయల నుంచి ఉన్న దీనిలో 22, 23 వరకు ఉన్నాయి లాస్ట్.
ఓకే అండి, 15-16 రూపాయలది ఈజీగా 25 రూపాయలు అమ్ముకోవచ్చండి.
కానీ ఐటెంలు చాలా అంతా కొత్త మోడల్ ఇప్పుడు ఉంది. ఇది కొత్త మోడల్ మాట, ఇంకా ఇది మార్కెట్ కూడా రాలేదు మాట ఈ మోడల్లో. ఇంకా ఇలా లేటెస్ట్ మోడల్ ఉన్నాయి చూడండి, ఇట్లా ఉన్నాయి పిల్లలది.
ఓకే అండి, లేటెస్ట్ డిజైన్స్ అన్ని వచ్చాయి. ఓకే
ఇట్లా చూడండి, ఇట్లా ఉన్నాయి, బాగుంది ఐటెంలో.
ఓకే అండి, చిన్న చిన్న క్యారెక్టర్స్, ఈ విధంగా ఫ్లవర్స్.
ఇది చూడండి, అంతా ఫేస్ మోడల్ ఉన్నాయి చూడండి, ఫ్లవర్ మోడల్ అంతా ఉన్నాయి.
ఓకే అండి, మీరు విజిట్ చేస్తే
ఇది చేసి ఒకసారి మీరు ఇలా షాప్ దగ్గరికి వచ్చి కూడా తీసుకోపోవచ్చు. ఒకవేళ రాలేకపోతున్నా వేరే ఊర్లో ఉన్నా కానీ కూడా వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే అండి,
కావాలంటే పార్సల్ కూడా మీకు ఆన్లైన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఆన్లైన్ కూడా పంపిస్తాం, అట్లా అయితే ఏం లేదు.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే అండి.
మీకు ఇక్కడ రాలేకపోతున్నారు దూరం ఉంటే కానీ కూడా పార్సల్ కూడా వేస్తాం మీకు ఫలానా ఊర్లో ఫలానా.
ఓకే అండి, ఫ్యాన్సీ షాప్ వాళ్ళకి, అలాగే ladies corner వాళ్ళకి, అలాగే చిన్న కిరాణం వాళ్ళు ఎవరైనా మెయింటైన్ చేయొచ్చండి ఈ స్టాక్.
ఇదంతా హెయిర్ కార్నర్ వాళ్ళకి ఉపయోగపడుతుంది చూడండి. ఇదే చూడండి, ఇంకా ఐటెంలు ఉన్నాయి చూడండి మనం కూడా. ఇదే హెయిర్ బ్యాండ్ కూడా ఉన్నాయి చూడండి, కావాలంటే హెయిర్ బ్యాండ్ కూడా ఉన్నాయి.
ఓకే అండి.
ఈ హెయిర్ బ్యాండ్ లో ఇదే బ్రాస్లెట్ ఉన్నాయి చూడండి, ఇదంతా
ఓకే అండి, బ్రాస్లెట్స్.
కొత్త మోడల్ చూడండి. ఇదే బ్రాస్లెట్ లో ఇదే ఇవే అంతా కొత్త మోడల్.
ఓకే
ఇట్లా బండలు కూడా ఉన్నాయి చూడండి, కొత్త మోడల్ అంతా.
అండి, చిన్న నెక్లెస్లు అండి పిల్లలకు.
ఇది చూడండి,
లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయండి, కొత్త స్టాక్ వచ్చింది, అందుకే వీడియో తీయడం జరుగుతుందండి.
కొత్త స్టాక్ వచ్చింది కదా చూడండి. చూడండి ఐటమ్ అంటే చాలా ఉన్నాయి మనం కూడా చూడండి.
ఓకే, ఇవి చూద్దాం ఒకసారి.
ఇది చూడండి, టిక్ టిక్ పిల్లర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఈ అంతా కొత్త మోడల్ ఉన్నాయి. టిక్ టిక్ మీకు ఎన్ని రకాలు కావాలా, ఎన్ని మోడల్ కావాలా, ఆల్ వెరైటీ ఉన్నాయి. ఎట్లా లేదు ఈ ఫలానా ఐటమ్ లేదు, ఏది ఉండదు.
ఓకే అండి, ఇందులో మీకు ఇట్లాంటి దాంట్లో బాక్స్ బాక్స్ కావాలంటే కూడా.
ఆల్ ఇలాంటి బాక్స్ బాక్స్ కావాలని కూడా ఉన్నాయి, లూజ్ కావాలని కూడా ఇట్లా కావాలా ఇట్లా ఉన్నాయి. ఇదే ఐబ్రో పెన్సిల్, ఐలైనర్, ఇదే గోల్స్ ఉన్నాయి, 5 రూపాయలు 6 రూపాయలు ఇట్లా ఉన్నాయి. దీనిలో నుంచి మీరు ఏరుకోవచ్చు.
ఓకే అండి.
ఇదే ఐబ్రో పెన్సిల్ ఉన్నాయి, ఇదే ముల్తాన్ దారంలు, మేకప్ కిట్లు, ఇదే పౌడర్ పప్పులు, అంతా ఉన్నాయి.
ఓకే
ఈ హెయిర్ క్లిప్లు, కాటిక తిలకం, కాటిక తిలకం, ఐటెక్స్, ఐబ్రో పెన్సిల్, విస్పర్లు, స్టెబ్రీలు, ఈ హెనా, బలక్ హెనా, హెయిర్ బ్రష్లు, బలక్ హెనా, ఐటెక్స్, ఐబ్రో పెన్సిల్, ఈ నల్ల పూసలు ఇదే ఉన్నాయి.
ఓకే అండి. ఇయర్ బడ్స్
ఇదే చూడండి, ఇంకా చాలా మోడల్ ఉన్నాయి చూడండి మీకు. ఇది చూడండి,
ఇవన్నీ హోల్సేల్లో ఇస్తారండి.
అంతా హోల్సేలే. నేను ఒకటి ఒకటి అమ్మాలంటే అమ్మలేదా, ఎంత హోల్సేల్ వాళ్ళకి ఇస్తాం చూడండి. ఇదంతా చూడండి, ఎన్ని మోడల్ ఉన్నాయి చూడండి మా కాడ.
ఓకే అండి. ఫ్యాన్సీ డిజైన్ చాలా ఉన్నాయండి.
ఓన్లీ ఫ్యాన్సీ వాళ్ళకి చూడండి. చూడండి, చాలా ఉన్నాయి మోడల్ అంటే ఫుల్ స్టాక్ ఉంటాయి అవైలబుల్.
ఓకే
ఒక్కొక్క ఐటమ్ ఎన్ని కావాలని ఉన్నాయి చూడండి.
ఓకే అండి.
తీసుకోపోయి అమ్మకాలంటే ఇది చాలా మంచి మార్జిన్ ఉంటాయి మనం కూడా చూడండి.
అండి చెడిపోయే వస్తువు ఏం కాదండి ఇది.
ఇది అసలు సరిపోయే వస్తువులు కాదు చూడండి, సరిపోయే వస్తువులు కాదు. ఇది చూడండి, ఈ పిల్లలది బ్రాస్లెట్ మాట, ఎంత ఫ్యాన్సీ బ్రాస్లెట్ పిల్లలది.
పిల్లల బ్రాస్లెట్లు అండి, ఫ్యాన్సీ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
మంచి మంచి డిజైన్ చూడండి. డబ్బా డబ్బా కావాలంటే తీసుకోవచ్చు.
చూడొచ్చండి
చూడండి, డబ్బా డబ్బా కావాలని కూడా ఉన్నాయి చూడండి.
అండి. ప్రైజెస్ కూడా ఉంటాయండి, మెన్షన్ చేసింటారు.
ప్రైస్ కూడా ఉన్నాయి, దానిలో తక్కువ రేట్ నుంచి ఉన్నాయి చూడండి. మీకు ఇట్లా కావాలి ఇట్లా ఉన్నాయి. ఇది చూడండి, ఈ దండలు కూడా ఉన్నాయి. ఇదే కొత్త మోడల్ దండలు ఉంది,
ఓకే అండి.
ఇదే కొత్త దండలు ఉన్నాయి, ఇదే ఉన్నాయి
లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ.
లేటెస్ట్ మోడల్ ఇది అంతా చూడండి.
చూడొచ్చండి. ఫ్లవర్ డిజైన్స్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి.
ఇదే చూడండి, ఇదే చూడండి, బిల్ బార్ కొత్త మోడల్ ఉంది.
డిజైన్స్ మోడల్స్ అయితే చాలా వచ్చాయండి.
ఇది చూడండి, ఇదే క్రిస్టల్ పూసల దండలు చూడండి, చూడండి, చూడండి,
దండలా అండి.
దండలు మల్టీ కలర్ ఉన్నాయి.
ఓకే.
మంచి రేట్కి తీసుకుపోయి అమ్ముకోవచ్చు. ఇప్పుడు చూడండి ఎన్ని కావాలైనా ఉన్నాయి మనం కదా. ఇదే ఒక బాక్స్ ఉంది, ఇది ఒక బాక్స్ చూడండి, ఎన్ని కావాలని బాక్స్ ఉన్నాయి చూడండి. క్వాంటిటీ ఎన్ని కావాలైనా దొరుకుతాయి. ఎట్లా ఏం లేదు, ఫలా ఇది లేదు, ఏది లేదు. ఇది చూడండి, చూడండి, 50 50 ఇట్లా 50 50 ప్యాకెట్ కావాలని కూడా దొరుకుతాయి, అవైలబుల్ ఉంటాయి చూడండి.
క్వాంటిటీ ఇష్యూ లేదండి, క్వాంటిటీ ఉంది.
ఇట్లా
ఓకే అండి. అన్ని రన్నింగ్ ఐటమ్లు అండి ఇవి.
ఎంత రన్నింగ్ ఐటమే,
బాగా మూవబుల్ ఉంటాయండి, నిలబడే వస్తువు ఏం కాదు.
ఎప్పుడు కానీ ఓపెన్ ఉంటాయి షాప్ లో. ఇదే కాల్పట్టెల్లో, కాల్పట్టెలు కూడా ఎన్ని కావాలైనా ఉన్నాయి మన దగ్గర స్టాక్ మాత్రం.
కాళ్ళ పట్టీలు అండి,
ఇదే చూడండి, ఇదంతా లేటెస్ట్ మోడలే. ఇది చూడండి, చూడండి, ఇది చూడండి, ఎంత హెన్నలే
చాలా రకాలు చాలా మోడల్స్ ఉంటాయండి. బ్యాక్ దండల్లో చాలా రకాల దండలు ఉన్నాయండి.
దండలు చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి పిల్లలది ఇయర్ రింగ్స్.
ఓకే అండి. ఇయర్ రింగ్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా మోడల్స్ చూడొచ్చండి.
ఇది చూడండి, ఇదే కొత్త మోడల్. నెక్స్ట్ అంటే ఇదే ఇంకా న్యూ మోడల్ చూడండి.
ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి.
ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి అసలు. చూస్తే ఇదే కొనాలా, ఇదే కొనాలా, ఇదే కొనాలా, ఇదే కొనాలా అనిపిస్తే కానీ ఇది వద్దు అని అసలు ఆప్షన్ కూడా ఉండవు అన్నమాట.
చూడొచ్చండి, డిజైన్స్ చాలా చాలా బాగుంటాయి. మనం కవర్ చేయలేమండి డిజైన్స్.
ఇది కూడా ఇయర్ రింగ్స్ చూడండి.
ఓకే అండి, ఇయర్ రింగ్స్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుందండి?
ఈ స్టార్టింగ్ 14 రూపాయల నుంచి ఉన్నాయి.
14 రూపాయల నుంచి. ఓకే అండి, ఇలాంటి ఫ్యాన్సీలో 14 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
చూడండి, ఎంత కర్ద లారే
చూడొచ్చండి, అన్ని తీశారు.
చూడండి చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి
పెద్దలకు, పిల్లలకు, కాలేజీ వెళ్ళే అమ్మాయిలకు మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ అన్ని దొరుకుతాయండి.
చూడండి.
బిజినెస్ purpose అయితే ఇంకా చాలా బాగుంటుందండి ఇది.
బిజినెస్ కి పెట్టుకునేది మంచి మార్జిన్ గా అమ్ముకోవచ్చు, మంచి రేట్ కి తీసుకోపోయి.
చూడొచ్చండి, డిజైన్స్ చాలా బాగుంటాయి.
ఇదే బ్రాస్లెట్, పిల్లల బ్రాస్లెట్ 10 రూపాయలు, 10 రూపీస్, 10 రూపీస్.
పిల్లల బ్రాస్లెట్ ఇందులో డిజైన్స్ అయితే చాలా దొరుకుతాయండి.
చూడండి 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 చూడండి.
10 రూపీస్ అండి ఇది.
ఇంకా చూపిస్తా ఐటమ్ అంటే ఒకటి నుంచి ఒకటి ఉన్నాయి చూడండి.
మీరు కూడా ఇక్కడ వచ్చి ప్రశాంతంగా కూర్చొని మీరు ఇక్కడ తీపించుకోవచ్చండి.
అదే ఎక్కువ రేట్ కాదు, తక్కువ రేట్, ఎన్ని కావాలని దొరుకుతాయి.
విశాలమైన ప్లేస్ ఉంది.
ఏదో మొత్తం ఇది చూడండి, పిల్లల ఐటమ్ ఇది కూడా
చిన్నులు అండి ఇవన్నీ.
ఇది చూడండి. అసలు ఎక్కడ పోయే అవసరం లేదు. ఈ షాప్కి వచ్చిన అనుకో మొత్తం వస్తువులు దొరికితే. చూడండి
డిజైన్స్ చూడొచ్చు. కస్టమర్ తీసుకుంటున్నారండి ఇవన్నీ.
చూడండి చూడండి. ఇంకా ఇదా ఎంత తక్కువ ఉందో ఏమంటే రేట్ చెప్పడం రాదు ప్రతి దానికి. దానికోసం మీకు ఏమైనా కావాలంటే మీరు కాంటాక్ట్ చేసి ఫోన్ లో కూడా కనుక్కోవచ్చు రేట్లు. ఈ ఫలానా ఐటమ్ ఎంత పడుతుంది ఎంత పడితే చెప్తాం మేము, అర్థమైతే మటుకు చెప్తా.
ఫోన్ చేయొచ్చండి, కామెంట్లు చేసి కామెంట్లు చెప్పడానికి కాదు.
చూడండి
ఐటమ్స్ అయితే చాలా ఉంటాయండి,
చూడండి
డిజైన్స్ అయితే చాలా చాలా ఉంటాయి.
ఇది చూడండి. ఐటమ్ అంటే అన్ని ఉన్నాయి చూడండి. చూడండి, ప్రశాంతంగా వస్తే తీసుకుంటే అర్థమవుతుంది.
ప్రశాంతంగా వచ్చి కూర్చొని మీరు తీపించుకోవచ్చండి. చాలా ఐటమ్స్ ఉంటాయి,
చూడండి, ఇంకా ఇది అంతా 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ చూడండి.
గ్యారంటీ నాన్ గ్యారంటీ ఉంటాయి.
గ్యారంటీ అన్ గ్యారంటీ ఇట్లా కావాలి ఇట్లా ఉన్నాయి చూడండి. మీకు ఐటమ్లు ఉంటాయి చూడండి.
ఓకే
ఇది చూడండి, కొత్త మోడల్, లేటెస్ట్ మోడల్ ఇది. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఉంది మార్కెట్ లో వచ్చిన మోడల్ ఇప్పుడు మన దగ్గర దొరుకుతున్నాయి చూడండి.
ఓకే అండి, కొత్త కొత్త ప్యాటర్న్ వచ్చినాయండి.
కొత్త కొత్త ప్యాటర్న్ ఇదంతా
చూడొచ్చు డిజైన్స్.
చూడండి.
హారం అంటే ఒకటి నుంచి ఒకటి ఉన్న మోడల్. ఇదంతా ఇయర్ రింగ్సే.
Ear rings. Okay అండి, చూడొచ్చు, చిన్న చిన్నవి క్యూట్గా ఉన్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి.
ఇది చూడండి, ఈ 1 గ్రామ్ గోల్డ్ దండలు చూస్తే ఒకటి నుంచి ఒకటి మంచి మార్జిన్ కి తీసుకోపోయి అమ్ముకోవచ్చు మీరు. ఇట్లా ఉన్న దండలు అంటే ఇది చూడండి,
ఓకే, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి.
మంచి ప్రాఫిట్ కి తీసుకోపోయి ఎవరు కొత్త షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు, ఏమైనా రన్నింగ్ షాప్ ఉండే వాళ్ళు ఇలా వచ్చి తీసుకోపోతే మంచి మార్జిన్ కి ఇస్తామట.
ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మీరు కొత్త వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, ఏవి ఎట్లుంటాయి, ఎట్లా అమ్ముకోవాలనేది మొత్తము. డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. ఇంకా బాక్సెస్ చాలా ఉన్నాయండి.
ఇది చూడండి,
ఓకే
ఇదే మంగళసూత్రాలు
ఓకే అండి,
చూడండి. ఇదేమైనా ఐటమ్ చూడండి, మనం కూడా అంతా 1 గ్రామ్ గోల్డే ఐటమ్ అంటే చాలా ఉన్నాయి అసలు.
జుంకా మోడల్ ఐటమ్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి.
ఎంత ఇష్టాక, ఇన్ని మోడళ్ళు, ఇన్ని వెరైటీలు చూడండి. ఏమంటే అయితే ఓపిక అని చూస్తేనే నీకు అర్థమైతే. ఇది చూడండి,
ఓకే అండి,
ఫుల్ స్టాక్ అవైలబుల్.
ప్రైజెస్ తెలియాలంటే విజిట్ చేయండి,
ప్రైజ్ ఈడ వచ్చి చూసుకుంటే అర్థమైతే.
చూడొచ్చండి. ఎక్సలెంట్ డిజైన్స్.
ఒకవేళ రాలేకపోతున్నాం, వీడియో కాల్ చేసి మేము ఒక తీసుకెళ్ళాలనుకున్నాం అంటే కూడా పార్సల్ కూడా వేస్తాం. ఇట్లా ఏం లేదు.
ఓకే, ఇది హోల్సేల్ ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది చూడండి,
ఎగ్జాంపుల్ ఒకటి చెప్దాము.
160.
ఓకే అండి, 160 రూపాయలు పడుతుంది.
ఇట్లా
మంచి డిజైనర్ పీస్ లాగా ఉందండి.
ఇది చూడండి, ఇదే ఇప్పుడు న్యూ కలెక్షన్ చూడండి, ఈ న్యూ మోడల్లో ఇదే ఇప్పుడు
డిజైన్ చూడొచ్చు, న్యూ మోడల్. ఓకే అండి,
ఇదే ఇంకా మార్కెట్ కి రాలేదు మాట ఈ సరుకులు, ఇంకా మన దగ్గర వచ్చింది చూడండి, కొత్త కలెక్షన్ ఇదే.
ఓకే, లేటెస్ట్ మోడల్స్ డిజైన్స్ వస్తున్నాయండి, అప్డేట్ అవుతుంటాయి.
కొత్త కలెక్షన్ అప్డేట్ అప్డేట్ అయితేనే ఉంటాయి.
కొత్త సరుకు వచ్చినప్పుడు అంతా వీడియో పెడుతుంటామండి.
ఇది చూడండి,
మ్యాక్సిమం రిపీట్ అయ్యేది ఉండదండి, కొత్త కొత్త సరుకులు వస్తుంటుంది.
కొత్త కొత్తది కొత్త కొత్తది ఉంటాయి మనం కాడ.
చాలా ఐటమ్స్ డిజైన్స్ కొత్తగానే వస్తుంటాయండి. చూడొచ్చండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, ఇదే
ఓకే,
ఎంత నైస్ ఉన్నాయి చూడండి. చూస్తే కొనాలనుకుంటాం, ఇదో కొంటాం ఇదో కొంటాం, ఎన్ని కొంటాం, ఏం కొనాలి ఎన్ని కొనాలో కూడా అర్థం కాదు. ఎన్ని మోడల్ ఉన్నాయి మన, ఎన్ని కలెక్షన్ ఉంటాయి. ఇది చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇది చూడండి, మంగళసూత్రాల్లో
ప్రతి ఐటమ్ దొరుకుతుందండి ఇక్కడ,
చాలా మోడల్ ఉన్నాయి. మీరు చూస్తే
చూడొచ్చు ఇవన్నీ.
ఇది చూడండి, బ్రాస్లెట్లో ఎన్ని మోడల్ ఉన్నాయి మనం కాడ చూడండి.
ఓకే,
ఇదే ఇష్టం పిల్లలు చూడండి, ఇష్టంలో పల్కర్, ఇష్టం పల్కర్లో ఇదే చూడండి.
ఇది కొత్త కలెక్షన్ ఇది చూడండి. ఎన్ని ఉన్నాయి మోడల్, ఎన్ని కావాలైనా ఉన్నాయి వెరైటీలు, కొత్త కొత్త వెరైటీలు అన్నమాట ఉంటాయి మన కాడ.
డిజైన్స్ ఎక్కువ ఉన్నాయండి.
రోజు ఒకటి ఏదో ఒకటి వస్తువులు మార్కెట్కి వచ్చి నమ్మడి మన కాడ అప్పుడే అవుతున్నాయి చూడండి.
అండి రెగ్యులర్ రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి కూడా ఉంటాయండి.
ఈ మా కస్టమర్ పాత కస్టమర్ అన్నమాట. ఈ పాత కస్టమర్ కావాలని అడుగుని మేడం ఇట్లా ఉన్న ఐటమ్ మన దగ్గర రీజనబుల్ రేట్ ఇట్లా ఉన్నాయి మీకు ఇట్లా అనిపిస్తుంది.
బాగుంది. రేట్ ఏం కరెక్ట్ రేటుకే ఉన్నాయి. ఐటమ్స్ బాగా ఉంటుంది, క్వాలిటీ బాగా ఉంది. నేను ఎక్కడెక్కడ 5-6 సంవత్సరాలు అవుతుంది యూజ్ చేస్తా ఉన్నాను. నా షాప్కి బాగున్నాయి ఐటమ్స్, బాగున్నాయి, తీసుకోవచ్చు. రేటు కూడా కరెక్ట్గానే ఉంది, ఏం ఎక్కువ రేట్ ఏం లేదు, బాగుంది, రీజనబుల్ రేటే ఉంది, రీజనబుల్ రేటే ఉంది.
రీజనబుల్ రేట్ ఉంది కదా. ఐటమ్ ఎట్లా ఉంది మన దగ్గర?
ఐటమ్ బాగుంది, తీసుకోవచ్చండి ఎవరైనా కూడా బాగుంది.
ఐటమ్ బాగుంది కదా. మీరు ఎన్ని ఒక
నేను కూడా షాప్కి తీసుకెళ్తాను, 5-6 సంవత్సరాలు అవుతుంది నేను తీసుకెళ్తానే ఉన్నాను, బాగున్నాయి.
బాగుంది కదా. మీరు ప్రతి నెల ఈయన వస్తాను ఉంటాడు. ఐటమ్ ఇట్లా దొరికితే మనకు అప్పుడే దొరుకుతుందా లేదా కొత్త కొత్త మోడల్లో?
మోడల్స్ బాగున్నాయి,
రీజనబుల్ రేట్ ఎట్లా ఉంది మార్కెట్ కదా, రీజనబుల్ ఉన్నాయి కదా.
రీజనబుల్ రేటే ఉంది, తీసుకోవచ్చు, బాగున్నాయి. నేను వాడేది అయితే ఇక్కడే వాడుతున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు మీరు మొత్తం వీడియో చూసి ఉంటే వాళ్ళకి అర్థమై ఉంటే మనం మొత్తం హోల్సేల్ ప్రైస్ కి ఇస్తున్నమాట. మీకు ఏమి కొత్త షాప్ పెట్టాలనుకున్నా అంటే పెట్టింటే వాళ్ళు కూడా ఉంటారా, వాళ్ళకి సరుకులు దొరకడం ఐడియా లేకపోతే మనం హనుమాన్ ఫ్యాన్సీ కర్నూలు కొడితే యూట్యూబ్ లో ఛానల్ వస్తుంది మనది. దాని ప్రకారం మీకు ఏమేమి వస్తువులు కావాలా మీరు ఇక్కడికి షాప్కి వస్తే కానీ కూడా మేము చెప్పుకుంటాం మేడం ఎంత పడుతుంది ఎంత అమ్మాలా. మీకు ఒకళ్ళు అర్థం కాకపోతే కూడా ఒకళ్ళు కొత్త షాప్ పెట్టినా మీరు బలక్ మీద సరుకు తీసుకోకపోయినా కానీ ఒక్కోసారి మీకు మార్చి కూడా ఆప్షన్ ఇస్తాం. ఒక్కసారి అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళని ఒక్కసారి మార్చి కూడా ఇస్తాం. ఫలానా ఐటమ్ నేను తీసుకోపోయినా పొరపాటులో మాకు తెలియకుండా మేము కొన్ని యాక్షన్ చేయాలనుకున్నా కూడా ఒక్కోసారి మేము సపోర్ట్ ఇస్తాం అన్నమాట.
ఓకే అండి, కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకు.
ఒక్కోసారి తెలియకుండా తీసుకు వెళ్ళిపోతామా, అది పోలేకపోయినా ఇబ్బంది పడకుండా ఒక్కోసారి మేము యాక్షన్ కూడా చేసి ఆప్షన్ ఉన్నాయి మనం దగ్గరే. ఒక దానికోసం మీకు ఎవరు మీ బంధువులు కానీ రిలయన్స్ వాళ్ళు ఎవరు అక్కా చెల్లెలు వదిన వాళ్ళు ఎవరు షాప్ అమ్మేట వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ వీడియో ఫార్వర్డ్ చేయండి. మా నెంబర్ కాంటాక్ట్ నెంబర్ మీద ఇస్తా, రెండు నెంబర్లు ఇస్తా. ఆ నెంబర్ మీరు ఎప్పుడు కానీ మెసేజ్ చేస్తే కూడా రిప్లై ఇస్తాం, ఫోన్ చేస్తే కూడా అవైలబుల్ ఉంటే దానికోసం మా వీడియో షేర్ చేయండి మీరు అందరికీ. ఇంకా ఏమైనా కావాలంటే మీరు వచ్చి షాప్ కాడ చూస్తే మీకు అర్థమైతే ఏ ఐటమ్ ఎంత పడుతుంది, ఏ ఐటమ్ ఎంత పడితే మీరు ఒకసారి మా షాప్కి వస్తే అర్థమవుతాయి. Okay, thank you, welcome.